ఖురాన్ గ్రంథం గురించి ముస్లిమేతర సోదరులు ఉన్నటువంటి అపోహ ఏంటంటే, ఈ ఖురాన్ ముస్లింల ధార్మిక గ్రంథం అండి అని అంటున్నారు. కొంతమంది ముస్లింలు కూడా ఏ హమారీ ఖురాన్ హై భయ్ అంటున్నారు. కానీ ఖురాన్లో 30 కాండాలు, 114 అధ్యాయాలు, 3636 వాక్యాలు ఉన్నాయి. పూర్తి ఖురాన్లో ఒక్క వాక్యం కూడా లేదు ఈ ఖురాన్ కేవలం ముస్లింల ధార్మిక గ్రంథం అని ఒక్క వాక్యం కూడా లేదు. మనం ఖురాన్ గ్రంథాన్ని చదివి చూసినట్లయితే, ఖురాన్ను పరిశీలించినట్లయితే, ఖురాన్లో యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా అని, యా అయ్యుహల్ ఇన్సాన్, ఓ ప్రజలారా అని ఇలాంటి విశ్వజనీనమైనటువంటి సంబోధన మనకు కనబడుతుంది. మానవులు అంటే ఎవరండి? కేవలం ముస్లింలేనా? కాదండి. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి 750 కోట్ల జనాభా వాళ్ళు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, బౌద్ధులైనా, జైనులైనా, వారు ఏ దేశానికి ఏ ప్రాంతానికి సంబంధించిన వారైనా సరే, వారు అరబ్బులైనా, అమెరికన్లైనా, ఆఫ్రికన్లైనా, ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవులందరూ ఆది దంపతులైనటువంటి ఆదమవ సంతానమని, ఒకే జంట సంతానమని ఖురాన్లో చెప్పడం జరిగిందండి. సూర్య హుజరాత్ 49వ అధ్యాయము 13వ వాక్యంలో చూడండి. అల్లాహ్ సుబ్హానహు తఆలా తెలియజేస్తున్నాడు, యా అయ్యుహన్నాస్ ఇన్నా ఖలక్నాకుం మిన్ జకరిన్ వ ఉన్సా వజఅల్నాకుం షూబన్ వ ఖబాయిల లితారఫు ఇన్నా అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. యా అయ్యుహన్నాస్ అంటే ఓ మానవులారా అంటున్నాడు. యా అయ్యుహల్ ముస్లిమూన్ అని చెప్పలేదు. ఓ మానవులారా, ఇన్నా ఖలక్నాకుం మిన్ జకరి ఉన్సా, నేను మీ అందరినీ ఒక పురుషుడు ఒక స్త్రీ నుండి పుట్టించాను. మీరందరూ ఒకే జంట సంతానము, పరస్పరం సోదరులు. వజఅల్నకుం షూబ వ ఖబాయిల, నేను మిమ్మల్ని జాతులుగాను, తెగలుగాను, వర్గాలుగాను చేశాను. ఎందుకు? లితారఫు, మీరు ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి మాత్రమే కానీ ద్వేషించుకోవడానికి కాదండి, కొట్లాడుకోవడానికి కాదండి. లితారఫు, పరిచయం చేసుకోవడానికి. వీళ్ళు అరబు వాసులండి, వీళ్ళు ఇంగ్లాండ్ వాసులండి, వీళ్ళు మహారాష్ట్ర వాళ్ళండి, వీళ్ళు కేరళ వాళ్ళండి అని ఈ విధంగా ఒకరినొకరు పరిచయం చేసుకోవడానికి. ఇన్న అక్రమకుం ఇందల్లాహి అత్కాకుం ఇన్నల్లాహ అలీమున్ ఖబీర్. గుర్తించుకోండి, మీలో అందరికంటే దైవం దృష్టిలో, అల్లాహ్ దృష్టిలో గొప్పవాడు ఎవరంటే ఆయనకు భయపడుతూ నీతి నిజాయితీగా జీవితం గడిపేటటువంటి వ్యక్తే అల్లాహ్ దృష్టిలో గొప్పవాడు అంటున్నారు. కానీ దురాదృష్టవశాత్తు ఈ రోజు మన సమాజంలో చూస్తున్నాం, గొప్పవాడు అని ఎవరిని అంటున్నారు? డబ్బున్న వాడిని గొప్పవాడు అంటున్నారు, ఏదైనా హోదా పదవిలో ఉన్నటువంటి వాడిని గొప్పవాడు అంటున్నారు. ఈ హోదా, అంతస్తు, ఆస్తి, ఐశ్వర్యాలు, భార్య, పిల్లలు, బంధుమిత్రులు, ఇవన్నీ 4 రోజుల బంధాలు మాత్రమే. ఒక రోజు కట్టుకున్న భార్యని, కడుపులో పుట్టిన పిల్లల్ని, జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రుల్ని, తోడబుట్టినటువంటి అన్నదమ్ముల్ని, అక్క చెల్లెళ్లను, సంపాదించినటువంటి ఆస్తి పాస్తుల్ని, వీటన్నిటిని విడిచిపెట్టి ఒక రోజు ఒంటరిగా వెళ్ళిపోవాల్సిందే. కానీ దైవం దృష్టిలో, అల్లా దృష్టిలో గొప్పవాడెవరంటే దైవ భీతి గలవాడు, ఆయనకు భయపడుతూ నీతి నిజాయితీగా జీవితం గడిపేటటువంటి వాడే దైవం దృష్టిలో, అల్లా దృష్టిలో గొప్పవాడు అని చెప్పడం జరిగింది.